జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. మతపరంగా హిందువులకు జరుగుతున్న అన్యాయం. స్వామితో ఏఎస్ రామన్ ఇంటర్వ్యూ. సావకాశంగా స్వామివారితో సంభాషించాలని నేను చేసిన ప్రయత్నాలలో ఇది ఐదవది అంటూ పంతొమ్మిది వందల అరవై నాలుగులో ఇలస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియా పత్రికకు సంపాదకుడు డాక్టర్ ఏఎస్ రామన్ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి సమక్షంలో విన్నవించారు. ఆ మాటకు స్వామి సమాధానం చెప్పలేదు. మందహాసం చేసి మౌనంగా ఉన్నారు. పోయిన వారం ప్రత్యేకించి నాకై ఏర్పాటు చేసిన సమావేశంలో దాదాపు నలభై ఐదు నిమిషాలు మీ సాన్నిధ్యంలో ఉండే అదృష్టం నాకు పట్టింది. మరోసారి నేను మిమ్ము సందర్శించవచ్చని, ఏ రోజైనా ఏ వేళ అయినా చూడవచ్చని ఆనాడు దయతో సెలవిచ్చారు. అప్పటికి కూడా స్వామివారి నుంచి జవాబు రాదు. అవును అవును అన్నట్టు ముఖం మీద మందహాసం పొడగట్టుతుంది. అది మొదలుకొని నేను తమ వద్దకు వస్తూ ఉన్నాను. అయినా నేటి మధ్యాహ్నం వరకు ఆ అదృష్టం కలిసి రాలేదు. ఇందుకు స్వామి సమాధానం మౌనమే. నేను తమర్ని కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నాను, అనుమతిస్తే అడుగుతాను. సహజమైన కమ్మని తెలుగులో చిట్ట చివరకు సరే అన్నమాట స్వామి నోట వెలువడింది. మిమ్మల్ని నేను మరిచిపోలేదు. నిజమైన సందేహాలతో వస్తే ఎవరికైనా నేను సమాధానం చెబుతాను. చిత్తశుద్ధి ఉంటే చాలు. రామన్: స్వామివారికి కృతజ్ఞుణ్ణి. ఇది నా మొదటి ప్రశ్న. వర్తమాన భారతదేశంలో ప్రజల మత విశ్వాసాలకు మూలమేమిటి? ఆచార వ్యవహారాలలో, కర్మ కలాపాలలో మన ప్రజలు శ్రద్ధ వహించినా ఐరోపా, అమెరికా దేశాల ప్రజల కంటే తత్వతః మన దేశ ప్రజలు ఎక్కువ భౌతిక దృక్పథం కలవారు కారా? నా ప్రశ్నకు స్వామివారేమీ చలించలేదు. తటస్థంగా ఉన్నారు. స్వామి ఔదాసీన్యం చూచి నేను కంగారు పడ్డాను. నేనడిగిన ప్రశ్న సముచితంగా లేదా, అనుదాత్తంగా ఉన్నదా? స్వామివారు నన్ను పరికించి చూశారు. సానుకంపంగానే కావచ్చు. స్వామి, మీరు నన్నడగదలిచిన మొత్తం ప్రశ్నలు ఎన్నింటికి నేను సమాధానం చెప్పాలి? రామన్: నేను అడగదలిచిన ప్రశ్నలు లెక్కకు కొంచెం ఎక్కువే. స్వామివారి సమయాన్ని, సహనాన్ని ఎక్కువ హరిస్తానేమో. స్వామి: పర్వాలేదు, కానివ్వండి. ముందు మీ ప్రశ్నలన్నీ వినిపించండి. తరువాత అన్నింటికీ అనువర్తించేటట్టు సమాధానం చెబుతాను.
తమ ప్రశ్నలన్నీ శ్రీరామన్ స్వామికి వినిపించారు. స్వామి మౌనం వహించారు. కళ్ళు మూసుకున్నారు. యథాలాపంగా గడ్డం తడుముకున్నారు. క్షణంలో స్వామి ముఖం వికసించింది. పెదవులు విడివడ్డవి. మంద స్వరంతో నాలుగైదు మాటలు మాత్రం వినిపించాయి. అవి అంత స్పష్టంగా లేవు. మరొకసారి సెలవివ్వండని శ్రీరామన్ స్వామిని ప్రార్థించారు. కిందికి జారుతున్న కాషాయాన్ని పైకి సర్దుకొని కూచుంటూ స్వామి ఇలా అన్నారు. ఈ ప్రశ్నావళి తయారు చేయడానికి మీకు ఎన్ని రోజులు పట్టింది? సుదీర్ఘంగా ఉంది. మీ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పటానికి ప్రయత్నిస్తాను. స్వామివారు మొత్తం నాలుగు గంటల సేపు తెంపు లేకుండా అవధాన శక్తితో తపస్వులకు మాత్రమే సాధ్యమయ్యే సుసూక్ష్మ విషయ పరిగ్రహణ సామర్థ్యంతో సంభాషించారు. చివరకు చూసుకుంటే నేను స్వామివారిని అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానాలు సంపూర్ణంగా సంతృప్తికరంగా లభించాయి అంటారు రామన్ గారు. మన దేశంలో మత ప్రభావం ఎన్నటికీ క్షీణించదు. అధునాతన భారతదేశంలోని ప్రజల మత విశ్వాసాలను గురించి శ్రీరామన్ అడిగిన ప్రశ్నకు స్వామి సమాధానం. స్వామి, మన దేశంలో మత ప్రభావం ఎన్నటికీ క్షీణించదు. స్థూల దృష్టికి మనం భౌతిక దృక్పథం కలవారంగా కనిపించవచ్చు. కానీ నూటికి నూరు పాళ్ళు మనలో మతం జీర్ణించి ఉన్నది. తుదకు మన రాజకీయ నాయకులు సైతం తమ మతేతర ప్రయోజనాలకు మతాన్ని ఉపయోగించుకుంటారు. సామాన్య ప్రజాహృదయాన్ని ఆకర్షించటానికి గాంధీగారు మతాన్ని ఎంత చమత్కారంగా వాడుకున్నారో మీకు జ్ఞాపకం ఉండి ఉండాలి. మతం పేరు చెప్పి అమాయకులైన మన ప్రజానీకం చేత ఏదైనా చేయించవచ్చు. దేశ విభజన జరిగిన వెంటనే లక్షలాది హిందువులు తమ ప్రాణాలను ఎందు నిమిత్తం త్యాగం చేశారో బహుశా మీరు విస్మరించి ఉండరు. అనుమానాలను భరించడం కంటే వారు తమ అసూలను కోల్పోవడానికే సిద్ధపడ్డారు. మధ్య ఐరోపా ఖండంలో జరిగిన మత విధ్వంసం కంటే దేశ విభజన ఫలితంగా భారత భూమిలో జరిగిన సంఘటనలు దారుణమైనవి అనటానికి సందేహం లేదు. యూరప్ ఖండంలో ఎప్పుడు ఏ సంఘటనలు జరిగినా ప్రాణాలర్పించిన వ్యక్తులను గురించి మాత్రం చెప్పుకుంటారు. భారతదేశంలో అలా కాదు. మత సంబంధమైన కలహాలు సంభవించినప్పుడు మతం కోసం ప్రాణత్యాగం చేసేవారు సామాన్య ప్రజలే గాని మేధావులు కారు, సంస్కర్తలు కారు. మతాభిమానానికి మరొక నిదర్శనం. హిందువుల మతాభిమానానికి మరొక నిదర్శనం చెప్పమన్నారా? మన పవిత్ర క్షేత్రాలలో దేనినైనా సందర్శించండి. అవసరమైతే మీ విదేశీ మిత్రులను కూడా వెంటబెట్టుకుని పోండి.
తిరునాళ్లలో వలె ప్రజావాహిని కనిపిస్తుంది. మన పుణ్యతీర్థాలలో, మన పవిత్ర నదీ తీరాలలో సంవత్సరం పొడుగునా వేలకు వేలు జనం కూడుతారు. పర్వదినాల్లో నదులలో స్నానాలకై ప్రజలెంత ఉత్సహిస్తారో మీకు తెలియనిది కాదు. కుంభమేళా వంటి మహోత్సవం ఒక్క భారతదేశంలోనే చూడగలుగుతాము. భౌతిక జీవనానికి మన ప్రజలెంత అలవాటు పడినా నేటికి కూడా మన దేశంలో మత ప్రభావం సడలలేదు. అది మనందరిలో అస్థినంటుకొని ఉంది. ప్రశ్న: సామ్యవాదం అంటే సోషలిజం, లౌకిక రాజ్యాంగం అంటే సెక్యులరిజం అనే విషయాలకు అవసరమైనంత కంటే ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం ద్వారా నాయకులు ప్రజల్లో సంశయ దృక్పథాన్ని, నిరాశావాదాన్ని ప్రబోధిస్తున్నారని నా అనుమానం. ప్రజల జీవితంలో ఒక విధమైన శూన్యతాభావాన్ని సృష్టిస్తున్నారు. తాము నాతో ఏకీభవిస్తారా? హిందువుల పట్ల విచక్షణ. స్వామి: మన రాష్ట్ర ప్రభుత్వాలేమి, కేంద్ర ప్రభుత్వమేమి సెక్యులరిజాన్ని బలవంతంగా ప్రజలపై మోపుతున్నాయి. అల్పసంఖ్యాక ప్రజల అంటే మైనారిటీల విషయంలో మతపరమైన వారి హక్కులకు ఎక్కడ భంగం కలుగుతుందో అనే భయంతో వర్తిస్తారు. అధిక సంఖ్యాక ప్రజల పట్ల మాత్రం ఆ విధంగా ప్రవర్తించరు. వివాహాలు, విడాకులు, వారసత్వం, దేవాలయాలలో పూజా పునస్కారాలు ఒక్కటేమిటి, అధిక సంఖ్యాక ప్రజలకు సంబంధించిన అన్ని విషయాలలోనూ పాలకులు జోక్యం కలిగించుకుని విచక్షణాపూర్వకమైన శాసనాలు చేస్తారు. తుదకు కుటుంబ నియంత్రణ విధానానికి సైతం హిందూ సంఘమే గురి అవుతున్నది. దీని ఫలితంగా ఇటీవల దేశంలో హిందువుల సంఖ్య నూటికి మూడు వంతులు తగ్గింది. ముస్లిం జనాభా నూటికి ఐదు రెట్లు పెరిగింది. ఈ సంభాషణ పంతొమ్మిది వందల అరవై నాలుగులో జరిగింది. గత ఇరవై ఆరు సంవత్సరాలలో ఈ సంఖ్యలు మరింత పెరిగి ఉండాలి. రచయిత. ప్రత్యేకించి అస్సాం రాష్ట్రంలో ముస్లిం జనాభా క్రమంగా హెచ్చించిపోతున్నది. ముస్లిం, క్రైస్తవ సంఘీయుల సాంఘిక, మత వ్యవస్థలను సంస్కరించే సాహసం మన శాసనకర్తలకు లేదు. అయినా హిందువుల విషయంలో వారి మతాన్ని మూలచ్ఛేదం చేయడానికైనా పాలకులు వెనకాడరు. ఆసియా ఖండంలోని అన్ని దేశాలలో మతపరమైన ప్రభుత్వాలున్నవి. సింహళం, బర్మా, పాకిస్తాన్, మలయా వగైరాలు. భారతదేశానికి మాత్రమే అలాంటిది లేదు. రాజకీయవేత్తల మతరాహిత్య విధానం ఒక్క హిందువులకే వర్తించబడుతున్నదనడం సుస్పష్టం. హిందువులు తమలో తాము చీలి ఉండడం చేత బలహీనులుగా ఉన్నారు. హిందువులకు నాయకుడు లేడు. వారి క్షేమాన్ని కాపాడే నాథుడు లేడు. అందుచేత హిందూ మతాన్ని భారత ప్రభుత్వ మతంగా పార్లమెంటులో ఆమోదింపచేయగలవారు ఎవరున్నారు?
పాలకుల పాక్షిక విధానం. ముసల్మానులు, క్రైస్తవులు, పార్సీ మతస్థులు తదితర అల్పసంఖ్యాక వర్గాల వారంతా సుసంఘటితులై బలవంతులుగా ఉన్నారు. హిందువులు తమలో తాము ఏకీభవించే ప్రయత్నం చేస్తే చాలు, అట్టివారిని మతోన్మాదులుగా చిత్రించి వారి సంస్థలను నిషేధించడం జరుగుతున్నది. ఈ విధంగా అధిక సంఖ్యాక వర్గ ప్రజలను శాశ్వతంగా నిర్వీర్యులుగా చేస్తున్నారు. హిందూ మతానికి సంబంధించినంత వరకు బ్రిటిష్ వైస్రాయిల కంటే కూడా నేటి పాలకులే ప్రతికూలురుగా కనిపిస్తారు. మతపరమైన మైనారిటీల కోరికలు ఎట్టివైనా వాటిని నెరవేర్చడము, హిందువులను కష్టనష్టాల పాలు చెయ్యడము మన నాయకులు అవలంబిస్తున్న విధానం. ఈ తత్వం నాకు అర్థం కావడం లేదు. దీని ఫలితంగా ప్రజల జీవితంపై హిందూ మత ప్రభావం క్రమంగా క్షీణిస్తుంది. అయినప్పటికీ మన ప్రజలు మతాన్ని కోల్పోరు. జై సాయి మాస్టర్.